హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. RamachanderRao అన్న, ఇప్పుడు పెట్టండి ప్రెస్ మీట్. మొన్న పెట్టినారు కదా, ABN ఆంధ్రజ్యోతి పైన దాడిని నేను ఖండిస్తాను, మా బీజేపీ ప్రభుత్వం నుండి మేము అడ్డుకుంటాము, రాధాకృష్ణ గారిని ముట్టుకుంటే బాగోదు అని. మీడియా ఛానళ్ళ వాళ్ళు నిజాలు రాస్తే నిజాల గొంతు నొక్కేస్తున్నారా? ఎవరన్నా నొక్కేస్తున్నారు? నిజంగా అంత చక్కటి నిజాలు రాసే వాళ్ళు ఎవరన్నా? ఈ రోజు వార్త ఏం రాశాడు? ఈ రోజు వాళ్ళ న్యూస్ ఏంది చూసారా మీరు? ఆ తమ్నేల్ చూసారా? చాలు మోదీ దిగిపో అంట ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ ఆయన తమ్నేల్. ఇక చాలు మోదీ, ఇక దిగిపో అన్నారా ఆ మాట మోహన్ భగవత్ గారు? రాధాకృష్ణ గారి చెవిలో చెప్పినారా, లేదు మీ ముందు కూడా అన్నారా? వార్తలు రాయాలి, ఎలా రాయాలి? రిటైర్మెంట్కి మోదీ గారు సిద్ధంగా ఉన్నారు, ఆర్ఎస్ఎస్తో చర్చించారు, మోహన్ భగవత్ గారు కూడా 75 ఇయర్స్ అయినప్పుడు ఇంకొకరికి అవకాశం ఇస్తాము అన్నారు. ఇలా కూడా వార్తను రాయొచ్చు కదా. మోదీ ఇక చాలు దిగిపో అన్నారా? రెచ్చగొట్టే వ్యాఖ్యలు, ఇట్లా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తేనే బీఆర్ఎస్ శ్రేణులైనా ఇంకెవరైనా అట్లా దాడి చేస్తారు. ఏది మొన్న మహా న్యూస్ పైన జరిగినట్టు, ఇంకా బీజేపీ కార్యకర్త ఇంకో న్యూస్ ఛానల్ అయిన పైన జరిగినట్టు. ఈ వార్తని అయ్యో RamachanderRao గారు, మీరు బీజేపీ చీఫ్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, మీరు బీజేపీ చీఫ్గా పగ్గాలు చేపట్టిన నెక్స్ట్ మీరు పెట్టినటువంటి ఫస్ట్ ప్రెస్ మీటే ABN రాధాకృష్ణ గారి గురించి పెట్టారు. అవసరమా మనకు అన్నాను నేను. దానికి ఒక్కొక్కరు ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు. బీజేపీకి కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి, బీజేపీకి కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. బీజేపీ చీఫ్ మాట్లాడిండు అంటే మనందరం మూసుకోవాలా, అని చెప్పిన మార్గంలో మనం పోవాలా. అన్నగారు మీరు తప్పు పట్టుకున్నా నాకు పర్వాలేదు, కానీ తమ్ములారా బీజేపీ కార్యకర్తలు మీరు తప్పు పట్టుకున్నా నాకేం ఒరిగేదేం లేదు. నాకు బీజేపీలో పదవులేం లేవు, మీరు తీసేస్తారు అన్న భయం కూడా లేదు. రాజాసింగ్ గారిని సస్పెండ్ చేసినట్టు నన్ను సస్పెండ్ చేసినా నాకు పెద్ద ఒరిగేదేం లేదు. అయినా నన్ను సస్పెండ్ చేసే రైట్ ఎవరికి ఉంది, ఎవరికీ లేదు. కానీ బీజేపీలో ఉన్నటువంటి పార్టీ నాది, కుటుంబం నాది, ఇది నా కుటుంబము అనుకున్నప్పుడు అక్కడ తప్పు జరిగితే ఖచ్చితంగా నిలదీయాల. అది లతారెడ్డి అయినా పర్లేదు, RamachanderRao గారైనా పర్వాలేదు, పిఎం నరేంద్ర మోదీ గారైనా పర్వాలేదు, ఇంకా కింద స్థాయి కార్యకర్తలు ఎవరైనా పర్వాలేదు. మన కళ్ళ ముందు తప్పు జరిగితే ఖచ్చితంగా నిలదీయాలా. ఒకరు వచ్చి ఇది తప్పన్నా అని చెప్తేనే కదా అది తప్ప రైటా తెలిసేది, జనాల్లోకి ఎట్లా పోతుందో తెలిసేది. ఆయన పగ్గాలు చేపట్టిన నెక్స్ట్ మినిట్ బీజేపీ చీఫ్గా, బీజేపీ తెలంగాణ అధ్యక్షుల వారిగా ఆయన మొట్టమొదటి ప్రెస్ మీట్ పెట్టి ఈ విషయాన్ని అనౌన్స్ చేయడం ఎంతవరకు కరెక్ట్? అసలు ABNతో బీజేపీకి ఏం సంబంధం? రాధాకృష్ణ గారితో బీజేపీకి ఏం సంబంధం?
ఇదే మాట నేను ఆ రోజు అడిగాను. బీజేపీలో బోలెడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అంతర్గతంగా చర్చించుకొని క్లియర్ చేయాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. బీజేపీ శ్రేణులు చాలా వరకు డిసప్పాయింట్ అయ్యి ఉన్నారు. వాళ్ళందరినీ దగ్గరకు తీసుకొని అక్కున చేర్చుకొని పార్టీలో జోష్ పెంచి ముందుకెళ్ళాలి. లేదు బీజేపీలో ఇంకా ఏవైనా సమస్యలు ఉంటే వాటి గురించి చర్చించాలా. ఏదైతే అధికార పార్టీ ఉందో వాళ్ళు చేస్తున్నటువంటి తప్పులను, వాళ్ళ వల్ల జరుగుతున్నటువంటి మిస్టేక్స్ని, వాళ్ళు చేయాల్సిన పనులని ప్రెస్ మీట్ పెట్టి మీరు మాట్లాడాలి. ప్రతిపక్ష పార్టీ హోదాలో మన గొంతుని గట్టిగా వినిపించాలి. ఇలాంటి మన పనులన్నీ మానేసి ఈ న్యూస్ పేపర్ని వాడు కొట్టిండు, ఆ టీవీ ఛానల్లోని వీడు కొట్టిండు, మేము ఖండిస్తాము, మేము ఇది చేస్తాము, మేము అది చేస్తాము, మనకెందుకన్నా? వార్తా ఛానళ్ళని కాపాడడానికి అని చెప్పి మిమ్మల్ని అధ్యక్షులను చేసినారా? కేవలం రాధాకృష్ణ గారిని కాపాడడం కోసం మీరు అధ్యక్షులైనారా? మీరు తప్పు, ఆయన తప్పు చేస్తే లేదు, అది తప్పు అని చెప్తే తప్పు అన్నారు, బాగుందా? ఆ రోజు కనుక ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఏమీ అనకపోతే ఈ రోజు ఈయన భయపడుతుండేనేమో. అదే బీఆర్ఎస్ వాళ్ళు ఆఫీస్ పైన దాడి చేసేవాళ్ళు మన సపోర్ట్ లేకుండా ఉంటే. ఇంకొకసారి ఇలాంటి ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయకపోతే. ఇప్పుడు ఏమయ్యింది? మోదీ గారు నన్ను అంత పెద్ద ఆయన అయిపోయాడు, ఇక చాలు మోదీ, ఇక దిగిపోవట. ఇది మనం ఇచ్చిన అవకాశమే. ఈ రోజు చూడండి సోషల్ మీడియాలో మొత్తం పోస్టులు అవే, బాగా సపోర్ట్ చేశారు కదా, మంచిగా గడ్డి పెట్టిండా అని. అవసరమా మనకి రచ్చ? ఇదే విషయాన్ని ఆ రోజు నేను చెప్పినాను, అది తప్పయ్యింది. మీరు అక్కడ చెప్పాల్సింది పోయి, అంటే ఆయన రాష్ట్ర అధ్యక్షులు కాబట్టి ఆయన టచ్ చేయలేరు, ఇక్కడ నిజాలు చెప్పినందుకు వీళ్ళపైన దాడులు చేశారు. దాడులు మీన్స్ కొట్టడమే అవసరం లేదు, ఫోన్లు చేసి చెప్పడాలు, మెసేజ్ పెట్టడాలు సరిపోతాయి. ఇప్పటికైనా మారండి. కళ్ళ ముందు తప్పు జరిగితే ఖచ్చితంగా నిలదీయండి, అప్పుడే ఇంకొకసారి ఆ తప్పు రిపీట్ అవ్వకుండా ఉంటుంది. లేదు మాకేం అవసరము, మేము ఇట్లే ఉంటాము, మేము పదవున్నోనికే జిందాబాద్ అంటాము, కింద స్థాయి వాళ్ళని తొక్కుతా ఉంటాము అంటే మీ సావు మీరు రావండి. కానీ మీ స్వార్థానికి పోయి, మీ గొప్పలకు, మీ గఫాలకు పోయి పార్టీ పరువు తీయొద్దు దయచేసి. ఎవరైనా పార్టీ కోసం కష్టపడుతున్న, పార్టీ మీద ప్రేమ ఉన్నటువంటి కార్యకర్త ఏదైనా సజెస్ట్ చేస్తే, ఏదైనా ఒక మాట అంటే వాళ్ళు ఎందుకన్నారు, అసలు ఏం జరిగింది అని ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించాలి. దాడుల సంగతి తర్వాత, అప్పుడే పార్టీ బాగుపడుతుంది. మాకు సొంత గుర్తింపు కావాలి, మేము ఓన్లీ నేమ్ కోసమే వచ్చినాము, ఓన్లీ మాకు ఫేమ్ కావాలా, మేము జనాల్లో దూసుకుపోవాలి, తప్పు జరిగినా పర్వాలేదు మా కళ్ళ ముందు మేము అట్లే ఎంకరేజ్ చేస్తాము అంటే మీ కర్మ. పార్టీ కట్టుబాట్లు అంటే ఏంటి? నాయకులు వాళ్ళకు నచ్చిన పని చేయొచ్చు, వాళ్ళు తప్పు చేసినా, వాళ్ళు ఎంత మాట మాట్లాడినా, వాళ్ళు ఏం చేసినా చూస్తూ ఓపిక పట్టాలా? అవి పార్టీ కట్టుబాట్లు, అవి పార్టీ సిద్ధాంతాలా? మంచి మాట మంచి మాట చెప్పి మనుషులకి నలుగురికి పనికొచ్చే మాట చెప్పి రాష్ట్రంలో బీజేపీకి అధికారం తెచ్చిపెట్టేటటువంటి మాటలు మాట్లాడితే ఎవరైనా సపోర్ట్ చేస్తారు. అవి బీజేపీ సిద్ధాంతము, కట్టుబాట్లు అనుకుంటాం. దానికి మేమందరం కట్టుబడి ఉంటాం. కానీ పాలన గాలికి వదిలేసి ఆ పేపర్ని కాపాడతాము, ఈ న్యూస్ ఛానల్ని కాపాడతాము, ఆ వ్యక్తిని కాపాడతాము, వీళ్ళు మాకు కావాల్సిన వాళ్ళు, వాళ్ళు టీడీపీ వాళ్ళు, వాళ్ళు బీజేపీ వాళ్ళు అంటే నడవదు ఇక్కడ.
మీ చేతిలో పగ్గాలు పెట్టినారు. ఖచ్చితంగా మీరు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బీజేపీ శ్రేణులను ఒక్కతాటిపైకి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చే దిశగా మాత్రమే అడుగులు వేయండి. ఈ దారిన పోయే దరిద్రాలన్నీ పట్టించుకోవడానికి మీరు కింద స్థాయి కార్యకర్త కాదు. ఈ దారిన పోయే దరిద్రాలన్నీ పట్టించుకొని వాటి కోసం ప్రెస్ మీట్లు పెట్టే అంత కింద స్థాయి మీది కాదు. ఆ కింద స్థాయి కార్యకర్త మీరు కాదు. మీకంటూ ఒక హోదా ఉంది. తెలంగాణ బీజేపీ బాస్ మీరు. కన్నుతో సైగ చేస్తే కింద స్థాయి కార్యకర్తలందరూ మీ ఆజ్ఞతో ముందుకెళ్లే అంత గౌరవంగా ఆ హోదాలో అలాగే దూసుకుపోండి. అంతేగాని ఇలాంటి చిన్న చిన్న సిల్లి సిల్లి విషయాలను పట్టించుకొని వాటిని ప్రెస్ మీట్ పెట్టి అనవసరంగా మీ పరువు పార్టీ పరువు తీయకండి. మేము కూడా మార్కెట్లో తలెత్తుకోకుండా చేయకండి. Thank you.